Hi అండి, నమస్తే. నేను మీ Rama. Welcome back to our channel YVL creations. Today recipe వచ్చేసి టమాటో కెచప్ అండి. పిల్లలకి పెద్దలకి చాలా అంటే చాలా ఇష్టం కదా. ఇది లేకుండా ఏ ఫుడ్ కూడా తీసుకోరు స్నాక్స్ అయితే. మరి ఇదే చాలా సింపుల్గా ఇంట్లో హెల్తీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ముందుగా ఇక్కడ నేను హాఫ్ కేజీ టమాటోస్ అయితే తీసుకున్నానండి. బాగా పండిన ఎర్రగా ఉన్న టమాటాస్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు టమాటా సీజన్ కదండి, బాగా దొరుకుతాయి. కాస్ట్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఇలా కాస్ట్ తక్కువగా ఉన్నప్పుడు మనం టమాటా కెచప్ను ఎక్కువగా చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే హెల్తీగా కూడా పిల్లలకు కూడా మనమే చేతితో చేసుకుని పెట్టుకోవచ్చు. ఇలా తీసుకున్న టమాటాను అయితే 4 ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోవాలండి. ఇప్పుడు ఈ ముక్కలను అయితే కుక్కర్లో అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం ముక్కలను అయితే వేసేసుకుని ఇప్పుడు ఇందులోకి 4 ఎండుమిర్చిని అలానే 4 వెల్లుల్లి పట్టు తీసుకుని అంగుళం అల్లం ముక్క, అంగుళం దాల్చిన చెక్క, అలాగే పావు టీ స్పూన్ వరకు మిరియాలు వేసుకుని ఇందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసుకోండి. చిన్న గ్లాస్ అయితే సరిపోతుంది. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసి ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, 4 విజిల్స్ వచ్చాక స్టీమ్ అంతా పోయాక తీసి చూపిస్తున్నాను. మనకు టమాటాలు అయితే బాగా మెత్తగా అయితే ఉడికాయి కదండి. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు మొత్తం చల్లారేంత వరకు పక్కనైతే పెట్టేసుకోవాలండి. చూడండి, టమాటాలు అయితే మంచిగా అయితే చల్లారిపోయాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి అయితే కొద్దిగా తీసుకోవాలండి. నేను కొద్ది కొద్దిగా వేసుకుంటున్నాను, ఒకసారి వేసుకోవాలంటే ఎక్కువైపోద్దని. ఇలా మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తని ప్యూరీలాగా అయితే మనం పేస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని అందులోకి స్ట్రైనర్ పెట్టుకుని అందులోకి అయితే ఈ పేస్ట్ అయితే వేసేసుకోవాలండి. గిన్నె అన్నది మందంగా ఉన్నది తీసుకోవాలండి. అలాగే మరొకసారి కూడా నేను మిక్సీ పట్టేసుకుని ఇందులో అయితే వేసేసుకున్నాను. ఒక స్పూన్ సహాయంతో ఇలా కదుపుతూ ఉంటే పేస్ట్ అంతా కిందకు వచ్చేస్తుందండి. మనకి ఏదన్నా వేస్ట్ అన్నా చిన్న చిన్న గింజలన్నా ఏమన్నా ఉంటే ఇలా పైకి అయితే వచ్చేస్తుందండి. మనకి టమాటా కెచప్ అయితే చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉంటుంది కదండి. ఇలా ఏమీ అడ్డు లేకుండా అయితే మనం వడకట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి స్టవ్ మీద అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ కారాన్ని, అలానే హాఫ్ టీ స్పూను సాల్టు, కొంచెం పావు కప్పు పంచదార, అలానే పావు కప్పు వరకు వెనిగర్ వేసుకుని బాగా కలిసేలా కలుపుకోవాలండి. వెనిగర్ అయితే కన్ఫామ్గా వేయాలండి, ఎందుకంటే మనం ఇంటి దగ్గర ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి నిల్వ చేసుకోవడానికి ఏ కెమికల్స్ వాడం కాబట్టి ఈ వెనిగర్ అయితే మనకి నిల్వ ఉండడానికి అయితే యూజ్ అవుతుందండి. ఇదైతే కన్ఫామ్గా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత స్లో ఫ్లేమ్లోనే కలుపుతూ అయితే మనం బాగా దగ్గరికి ఉడికేంత వరకు ఈ కెచప్ని అయితే బాగా ఉడికించుకోవాలి. మనం వెనిగరు అలానే కొంచెం పంచదార కూడా వేసుకుంటాం కాబట్టి కొంచెం లూజ్ అవుతుందండి. ఈ థిక్నెస్ వచ్చేంత వరకు బాగా మరగబెట్టుకోవాలి. ప్లేట్లో వేసి చూస్తే ఈ చిక్కదనం వచ్చేంత వరకు వేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఈ థిక్నెస్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చల్లారిన తర్వాత అయితే ఇంకొంచెం థిక్గా అవుతుందండి. చూడండి, ఇప్పుడు స్టవ్ కట్టేసుకుని చల్లారిన తర్వాత అయితే చూపిస్తున్నాను. మంచి కలర్తో పాటు మంచిగా థిక్గా మనం బయట tamota ketchup కొంటే ఎలాగుంటుందో అలాగే ఉంది కదండి. టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. చూడడానికే కాకుండా టేస్ట్ కూడా అలానే యాజ్ టీజ్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తూ తింటారండి. మనం కూడా ఏం భయం లేకుండా ఈ కెచప్ని అయితే పెట్టొచ్చు. బయట నుంచి తెచ్చి పెట్టాలని ఫీలింగ్ ఉంటుంది కదా, ఇలా చేసుకుంటే మనం హెల్తీగా అయితే పిల్లలకు పెట్టుకోవచ్చండి. మరీ లేట్ చేయకుండా మీరు కూడా ఈ టమాటా సీజన్లోనే మీరు ఇలా ప్రిపేర్ చేసుకుని స్టోర్ చేసుకోండి. చూసారు కదా, చాలా సింపుల్గా tamota ketchup ఎలా చేసుకోవాలో చూపించాను కదా. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గ్లాస్ బాటిల్లో అన్న ప్లాస్టిక్ బాటిల్లో అన్న వేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే చాలా రోజుల వరకు నిల్వ ఉంటుందండి. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే ఇంకా మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చూసేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీకు ఏమన్నా వీడియోస్ కావాలంటే నాకు కామెంట్ చేసి చెప్పండి, అవి ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. అంతేనండి. Thank you for watching. Please subscribe my channel.